Hello friends, welcome back to our channel. తాలిబాన్లు భారత్కు వార్నింగ్ ఇచ్చారు. ఆఫ్ఘనిస్తాన్ సైన్యానికి సాయం చేస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదంటూ ఆ సంస్థ అధికార ప్రతినిధి సుహైల్ షాహీన్ హెచ్చరించారు. భారత్ తమకు శత్రుత్వం లేదని, కానీ ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వానికి సైన్యానికి అండగా భారత్ తన సైన్యాన్ని తరలిస్తే మాత్రం వారికి మంచిది కాదంటూ ప్రకటించాడు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. తమ దేశ విషయాల్లో జోక్యం చేసుకోరాదంటూ వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు భారత్ మాత్రం ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితులపై ఆందోళన వ్యక్తం చేస్తోంది. తుపాకీ రాజ్యాన్ని ఒప్పుకునేది లేదని ప్రకటించారు. ఇటు భారత ప్రతినిధులతో స్వయంగా ఎలాంటి మీటింగ్ జరిగినట్టు స్పష్టం చేయలేమని చెబుతున్న తాలిబాన్ అధికార ప్రతినిధి దోహాలో జరిగిన సమావేశంలో మాత్రం భారత ప్రతినిధి బృందం పాల్గొన్నట్టు తెలిపాడు. తమ భూభాగం విషయంలో ఎవరి జోక్యం అవసరం లేదని హెచ్చరించాడు. ఇప్పటికే టర్కీ లాంటి దేశాలకు గట్టిగా వార్నింగ్ ఇచ్చిన తాలిబాన్లు ఇప్పుడు భారత్కు కూడా హెచ్చరించడం చర్చనీయాంశమైంది. ఏ దేశ ఎంబసీ పైనా తాము దాడి చేయబోమని, విదేశీ ప్రతినిధులకు ఎలాంటి హాని తలపెట్టమని ప్రకటించాడు. అదే సమయంలో తమ దేశ అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చరాదంటూ హెచ్చరించాడు. అమెరికా దళాలు ఆఫ్ఘన్ నుంచి తరలిపోయిన కొద్ది రోజుల్లోనే తాలిబాన్లు దాడులు చేసి చాలా ప్రాంతాలను తమ ఆధీనంలోకి తీసుకున్నాయి. కాందహార్, హెరాత్, లష్కర్ ఘాలతో కలిపి మొత్తం 18 రాష్ట్రాల రాజధానులను తాలిబాన్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో ఇండియా నిర్మించిన సల్మా డ్యామ్ సహా పలు ప్రాజెక్టులపై తాలిబాన్లు దాడులతో విరుచుకుపడుతున్నారు. దీంతో తాలిబాన్ల వైఖరిపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.